This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారంలోని సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మహల్స్ అధినేత పాశికంటి మల్లేశం గారిని కలవబోతున్నాము. అద్భుతమైన వస్త్రాలు ప్రజలకు అందించాలని ఒక లక్ష్యంతోని సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మహల్స్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ నాణ్యమైన వస్త్రాలు అందజేస్తున్నారు సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మహల్స్ అధినేత పాశికంటి మల్లేష్ గారు. సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ఇక్కడ ఫ్యామిలీకి సరిపడే అన్ని రకాల వస్త్రాలు ఎట్లా అందిస్తున్నారు అనేది ఇప్పుడు మనం పాశికంటి మల్లేశం గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
CS brothers shopping mall, Nacharam board. Latest designs ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ రీజనబుల్ ఉంటుంది. అది 100% మేము గ్యారంటీ కాదు. కొన్ని వేల రకాల డిజైన్స్ ఉంటాయి. పూర్తి ఫ్యామిలీకి కావాల్సిన వస్త్రాలు మొత్తం దొరుకుతాయి. దేశంలో ప్రతి ఏరియా నుండి మనకు వస్తాయి వస్త్రాలు. బాంబే, ఢిల్లీ, కలకత్తా, సూరత్, ధర్మవరము, కంచి, ప్రతి ఏరియా నుంచి మనకు వస్త్రాలు. కొన్ని వేల రకాల డిజైన్లు ఉంటాయి, అన్ని రకాల పెళ్లి పట్టు చీరలు కంపల్సరీ మన దగ్గర క్వాలిటీ ఉంటాయి, రేట్లు చాలా రీజనబుల్ ఉంటాయి. మా దగ్గర రేట్లు తక్కువ ఉంటాయి. కిడ్స్ వేర్లో లేటెస్ట్ ఫ్యాషన్ కంపల్సరీ ఎప్పటికప్పుడు డిజైన్ లేటెస్ట్ ఏమున్నాయి అవి కంపల్సరీ ఫాలో అవుతాం. ప్రైస్ అనేది రీజనబుల్ పెడతాం. మెన్స్ వేర్ కూడా లేటెస్ట్ బాంబే నుండి వస్తాయి చాలా వరకు. లేటెస్ట్ మెన్స్ వేర్ డిజైన్ ఏది వచ్చినా కానీ ఫస్ట్ బాంబే, ఆ బాంబే తర్వాతనే వేరే మనకు వస్తాయి అన్నట్టు. లేటెస్ట్ డిజైన్ కంపల్సరీ బాంబే నుండి మేము రెగ్యులర్గా ఫాలో అవుతాం. మహిళలకు లేటెస్ట్ సారీస్ అనేది కంపల్సరీ ఎప్పటికప్పుడు డిజైన్లు చేంజ్ అవుతూనే ఉంటాయి. అవి నేను ఫాలో అవుతుంటాం. ఎక్కడ లేటెస్ట్ డిజైన్ ఎక్కడ ఉన్నా కానీ మేము కంపల్సరీ తెప్పిస్తాం. రేట్లు కూడా రీజనబుల్ అయ్యేటట్లు అంటే మన పర్చేస్ అనేది చాలా ఇంపార్టెంట్. పర్చేస్ కరెక్ట్ ప్రైజింగ్లో మనం పర్చేస్ చేస్తే కస్టమర్కి కూడా మనం రీజనబుల్ ఇవ్వడానికి ఉంటుంది. పెళ్లి పట్టు చీరలు ఉంటాయి, చేనేత చీరలు ఉంటాయి, మన పోచంపల్లి చీరలు ఉంటాయి, సూరత్ సారీస్ ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటాయి, ఎక్కువ రేట్లో ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్క మన బట్టలు మన దగ్గర దొరుకుతాయి.